Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తున్నారని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు ఇస్తారని మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికైతే సీతక్క గారు మనకైతే శుభవార్త చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఈ రోజు బుధవారం అవ్వడంతో ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు వస్తున్నాయా లేదా తగ్గుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఒక్కసారి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ప్రజెంట్ ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పటి నుంచి మీకు ఆసరా పెన్షన్ అనేది రాదండి. ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే రీసెంట్గా సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన తర్వాత చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులకైతే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు అయితే వస్తున్నాయండి. నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయి, ఓకేనా. సో దీంతో పాటు మన తెలంగాణలో ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే చాలా మందికి అయితే చాలా రోజుల నుంచి అసలు ఎలాంటి అప్డేట్ లేదని చెప్తున్నారు. అలాగే వాళ్ళకైతే డబ్బులు కూడా చేయూత పథకం ద్వారా వస్తుందా రావట్లేదని అడుగుతున్నారండి. సో వాళ్ళకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే గతంలో హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ఇన్ని రోజులు ఎందుకు ఆపారంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో అందరికైతే చేయూత పథకంతోనే ఆపడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ఒప్పుకొని అయితే ముందుకైతే వచ్చిందండి. సో దీంట్లో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో కొత్త వాళ్ళు, వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అర్హత లేని కూడా వాళ్ళు ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీ అప్లికేషన్స్ అనేది రిజెక్ట్ అవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.